అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేస్తూ పత్రికల ముసుగులో ఉన్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద దినపత్రికల్లో ప్రతిరోజు విషం చిమ్మేటటువంటి వార్తల్ని రాసి వాళ్ళు ఏ విధమైనటువంటి రాక్షస ఆనందం పొందుతారో మీ అందరికీ తెలుసు. ఆ రెండు పత్రికలు వాళ్ళు ఉండేది తెలంగాణలో, హైదరాబాద్లో. కానీ వాళ్ళు ప్రతిరోజు విషం చిమ్మేది ఆంధ్రప్రదేశ్ మీద. ఆంధ్రప్రదేశ్ బాగుండకూడదనేది వాళ్ళ లక్ష్యం. దానికోసం ఎలాంటి దిగజారిపోయే వార్తలైనా వాళ్ళు రాస్తూ ఉంటారు. ఈరోజు ఎటువంటి వార్తలను రాసినాయో ఆ రెండు నీచాతి నీచమైనటువంటి పత్రికలు ఒక్కసారి మనం చూద్దాం. ఈరోజు మనం ప్రధానంగా చూస్తే 4 వార్తల్ని ఈరోజు మనం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా మొట్టమొదటి వార్త చూస్తే, నిన్న చంద్రబాబు నాయుడు గారు సెస్సులు వేసి రోడ్లు, సర్కారుకు R&B ప్రతిపాదన, 1500 కిలోమీటర్ల స్టేట్ హైవేల అభివృద్ధికి నిర్ణయం, 3 ఏళ్లలో పనులు పూర్తి చేయాలన్న లక్ష్యం, వ్యయంలో ప్రభుత్వ వాటా 4,000 కోట్లు, నిధుల కోసం పెట్రోలు, డీజిలు, గనులు రిజిస్ట్రేషన్లపై సెస్సు. ఏంటిదనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాదుడే బాదుడికి మరొకసారి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారనేది క్లియర్గా కనపడతా ఉంది. 1500 కిలోమీటర్లు రోడ్లకు సంబంధించి అభివృద్ధి చేయటం లేదంటే పునర్నిర్మాణం చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందని, దానికి 19 ఏళ్ల వ్యవధిలో 22,000 కోట్లు ఖర్చుగానుందని, ఈ నిధుల కోసం రహదారి అభివృద్ధి సంస్థ ఆర్టీసీకి చెందిన ఆస్తులను వాణిజ్య అవసరాలకు లీజుకి ఇవ్వడంతో పాటు పెట్రోలు, డీజిలు ఆస్తుల రిజిస్ట్రేషను, వాహన పన్నులపై సెస్సు విధించాలని R&B శాఖ ప్రతిపాదించింది. అంటే పెట్రోలు, డీజిల్ని రేట్లని పెంచబోతా ఉన్నారు. పెట్రోల్ డీజిల్ని బాదుడే బాదుడుగా వేయబోతా ఉన్నారు. అలానే మన రిజిస్ట్రేషన్ ఛార్జీలను కూడా పెంచబోతా ఉన్నారు. పెట్రోల్ డీజిల్ రేట్లని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాటలేంటి, మేము పెట్రోల్ డీజిల్ని అధికారంలోకి వస్తే పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తాము, ఒక్క రూపాయి కూడా పెంచమని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చి ఒక్క రూపాయి కూడా ఈ 18 నెలల కాలంలో తగ్గించకపోగా ఇప్పుడు పెట్రోల్ డీజిల్ రేట్లని పెంచుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. అదేవిధంగా మీరు చూస్తే అసలు పెట్రోల్ డీజిల్ రేట్లు ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో హయ్యెస్ట్ రేట్లు ఇప్పటికే ఉంటే మళ్ళీ ఇంకా పెంచబోతా ఉన్నాడు. ఒకసారి మీరు చూడండి, పెట్రోల్ డీజిల్ రేట్లు మిగిలిన రాష్ట్రాల్లో ఎలా ఉన్నాయి, మన రాష్ట్రంలో ఎలా ఉందో మీకు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి మీరు, డీజిల్ పెట్రోల్ రేట్లు తెలంగాణలో ప్రస్తుతం ఈ రోజు ఉన్న రేటు 95 రూపాయల 70 పైసలు డీజిల్, తెలంగాణలో. కర్ణాటకలో 90 రూపాయలు 99 పైసలు, అదే ఆంధ్రప్రదేశ్లో 97 రూపాయలు 47 పైసలు. అంటే హైయెస్ట్ ఉంది. కర్ణాటకతో పోలిస్తే 7 రూపాయలు డీజిల్ ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇంకా పెంచబోతా ఉన్నారు. దీని మీద కూడా పెట్రోల్ డీజిల్ మీద సెస్ విధించబోతా ఉన్నాడు. సో 97 రూపాయలు ఇంకా పెరిగిద్ది. సో ఈయన అధికారంలో దిగిపోయేలోపు ఇది 100 రూపాయలు 110 రూపాయలు చేస్తాడు. ఇక్కడ పెట్రోల్ చూడండి, తెలంగాణలో 107 రూపాయలు, 107 రూపాయలు 46 పైసలు, కర్ణాటకలో 102 రూపాయలు 92 పైసలు, ఆంధ్రప్రదేశ్లో 109 రూపాయలు 57 పైసలు. అంటే హైయెస్ట్ ఆంధ్రాలో పెట్రోల్ కానీ డీజిల్ కానీ, దేశంలోనే హైయెస్ట్, ప్రపంచంలోనే టాప్గా ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్తా అంటాడు కదా, ఇదే రేట్లలో అనమాట. డీజిల్ పెట్రోల్ రేట్లు ప్రపంచంలో ఎక్కడా లేని రేట్లను వేయబోతా ఉన్నాడు. ఇప్పుడున్న రేట్ల కంటే ఇప్పుడున్న రేట్లు భారతదేశంలో హైయెస్ట్ రేట్లు, రేపొద్దున ఈయన విధించేటటువంటి రేట్లతో ప్రపంచంలోనే హైయెస్ట్ రేట్లకి ఏదైతే పెట్రోల్ డీజిల్ని తీసుకెళ్ళబోతా ఉన్నాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. అంటే పెట్రోల్ డీజిల్ మీద బాదుడే బాదుడు వేయబోతున్నాడు అనేది ఒకటి, రెండు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచబోతున్నాడు అనేది ఇంకొకటి. ఇది కాకుండా మేజర్గా మీరు చూస్తే అసలు ఇక్కడ ఏదైతే వీళ్ళు నిన్న ఇచ్చినటువంటి దీంట్లోనే ఇదిగోండి సెస్సులు వేసి రోడ్లు అనే దాంట్లోనే లోపలికి వెళ్ళి మీరు మ్యాటర్ చూస్తే మీకు క్లియర్గా అర్థమైద్ది. ఇక్కడ రహదారి పనులు పూర్తయిన తర్వాత కాంట్రాక్టర్ టోలు వసూలు కూడా అనుమతి లభిస్తుంది. అంటే రోడ్లు ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి కొన్ని ప్రైవేటాలు ఖర్చు పెట్టి ప్రైవేటు పరం రోడ్లు చేయబోతా ఉన్నారు. Point number 1. రాష్ట్రంలో రోడ్లన్నీ ప్రైవేటు పరం చేయటం పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, టోల్ గేట్లు వసూలు చేయబోతా ఉన్నారు. టోల్ ఛార్జీల పేరుతో బాదుడే బాదుడు చేయబోతా ఉన్నారు అనేది point number 2. Point number 3, petrol diesel రేట్లని పెంచబోతా ఉన్నారు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలని పెంచబోతా ఉన్నారు దీంట్లో నిన్న క్లియర్గా. అదేవిధంగా వాహన పన్నులు కూడా పెంచబోతా ఉన్నారు. అంటే మొత్తంగా బాదుడే బాదుడు వేయబోతా ఉన్నారు అనేది క్లియర్గా నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాంట్లో అర్థమవుతా ఉంది. చూడండి, దానికి సంబంధించి సెస్సులు వేసి రోడ్లు ఏటా 412 కోట్లు, మోటార్ వెహికల్ ట్యాక్స్ పై 10% సెస్ విధించబడిన కనీసం 350 కోట్లు రాబట్టాలని చూస్తారు. ఓడరేవులకు వచ్చే కార్గో పైన రిజిస్ట్రేషన్ ఛార్జీల పైన కూడా రోడ్డు సెస్ విధించాలని R&B ప్రతిపాదించింది. అయితే ప్రజల నుంచి సెస్సు వసూలు చేయాలని ప్రతిపాదించడం, టోల్ గేట్లు పెట్టడం వంటి ప్రతిపాదనలపై అధికార వర్గాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు ప్రజల నుంచి సెస్సులు వసూలు చేస్తూ మళ్లీ టోల్ వసూలు చేయాలన్న ప్రతిపాదనలు హేతుబద్ధత లేదని పేర్కొంటున్నారు. అంటే వాళ్ళే చెబుతున్నారు క్లియర్గా. అంటే ఓ పక్క టోల్ వసూలు చేయటం, మళ్ళీ ఓ పక్క సెస్సు పేరుతో పెట్రోల్ డీజిల్ రేట్ల మీద పన్నులు వసూలు చేయటం, రిజిస్ట్రేషన్ మీద పన్నులు వసూలు చేయటం, ఈ విధంగా ఏదైతే ప్రజల నుంచి దోపిడీ చేయాలి, ప్రజల నుంచి దోచుకోవాలి, ప్రజల మీద బాదుడే బాదుడు వేయాలనేది క్లియర్గా వాళ్ళ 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 అధికార వర్గాలే చెబుతున్నాయి అని కూడా మళ్ళీ ఇదే పత్రిక రాసినటువంటిది. రెండవది, ఈ ఏడాది 6,433 మంది బలి, ఇప్పటి వరకు 15,462 రోడ్డు ప్రమాదాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క ఏడాదిలో 15,462 రోడ్డు ప్రమాదాలు జరిగినాయి. 6,433 మంది చనిపోయారు. 6,433 మంది బలి. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయో వాళ్ళే చెప్పకనే చెబుతున్నారు. చూడండి, ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 15,462 రోడ్డు ప్రమాదాలు జరగగా 6,433 మంది ప్రాణాలు కోల్పోయారని వెల్లడించారు. ద్విచక్ర వాహనాల వల్లే జరుగుతున్నాయని చెప్పారు. అంటే మద్యం వల్ల జరుగుతున్నాయి. ద్విచక్ర వాహనాల లేదంటే త్రిచక్ర వాహనాల లేదంటే నాలుగు చక్రాల బళ్ళ కాదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏరులై పారుతున్నటువంటి మద్యం, బెల్ట్ షాపులు. మొన్న మీరు చూసారు కదా, మొలకల చెరువు బ్రాండు, ఇబ్రహీంపట్నం బ్రాండ్లు ఏ విధంగా Sumo whisky, short whisky, Bengaluru malted whisky పేరుతో అడ్డగోలుగా ఈరోజు అమ్ముతా ఉన్నారనేది. కర్నూలులో బస్సు ప్రమాదానికి కూడా ఇదే మద్యమే కారణం అని అందరికీ తెలుసు కదా. ఇద్దరు మద్యం తాగి అర్ధరాత్రి బెల్ట్ షాపుల్లో రోడ్డు ఎక్కితే వాళ్ళలో ఒకటి చనిపోవడమే కాకుండా 19 మంది సజీవ దహనం అవడానికి కారణం కూడా అదే. అది మేము మాట్లాడితే మాకు నోటీసులు ఇచ్చి కర్నూలు డిఎస్పీ ఆఫీస్లో విచారణకు పిలిచారు. సో అయినా కూడా మేము ఉన్నటువంటి వాస్తవాన్ని మాట్లాడతాం. మీ కేసులకు ఎవడో భయపడేది లేదు. రాష్ట్రంలో మద్యం వల్ల ఈరోజు 6,433 మంది ప్రాణాలు కోల్పోవడంలో రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం అర్ధరాత్రి విచ్చలవిడిగా హైవేల అమ్మట దొరుకుతున్నటువంటి మద్యము, విచ్చలవిడిగా ఉన్నటువంటి బెల్ట్ షాపులే ప్రధానమైనటువంటి కారణం అనేది క్లియర్. అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేస్తూ పత్రికల ముసుగులో ఉన్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద దినపత్రికల్లో ప్రతిరోజు విషం చిమ్మేటటువంటి వార్తల్ని రాసి వాళ్ళు ఏ విధమైనటువంటి రాక్షస ఆనందం పొందుతారో మీ అందరికీ తెలుసు. ఆ రెండు పత్రికలు వాళ్ళు ఉండేది తెలంగాణలో, హైదరాబాద్లో. కానీ వాళ్ళు ప్రతిరోజు విషం చిమ్మేది ఆంధ్రప్రదేశ్ మీద. ఆంధ్రప్రదేశ్ బాగుండకూడదనేది వాళ్ళ లక్ష్యం. ఆంధ్రజ్యోతి: కొనుగోళ్లకు విపత్తి, దిగుమతి సుంకం నిలిపివేత ఎఫెక్ట్, దేశీయ పత్తి కొనుగోలుపై తీవ్ర ప్రభావం. కేంద్ర ప్రభుత్వం పత్తి దిగుమతులపై సుంకం నిలిపివేయడంతో కొనుగోళ్లపై తీవ్ర ప్రభావం పడింది. విదేశీ పత్తి తక్కువ ధరకు లభిస్తుండటంతో వస్త్ర వ్యాపారులు దేశీయ పత్తి కొనుగోలుకు ముందుకు రావటం లేదు. గతంలో మాదిరిగా పత్తి కొన్నట్లయితే నష్టపోవాల్సి వస్తుందన్న కారణంగా భారత పత్తి సంస్థ CCI కూడా నిబంధనలు విధించి పెద్దగా కొనుగోలు చేయటం లేదు. దీంతో పత్తి రైతుకు మద్దతు ధర లభించడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. ఒక్క గుంటూరు జిల్లాలోనే 80,000 ఎకరాలకు పైగా రైతులు పత్తి సాగు చేశారు. ఎకరానికి సగటున 50,000 పెట్టుబడి పెట్టారు. ఇటీవల మోందా తుఫాన్ నిలువునా ముంచింది. తుఫాన్ దెబ్బకు చేలు మెత్తదనం కోల్పోయి పత్తి గుళ్ళు గిడసబారాయి. అప్పటిదాకా ఉన్న కాపంతా దెబ్బతింది. పలువురు రైతులు చేలు తొలగించి రబీ పంటల సాగుకు సిద్ధపడ్డారు. దిగుమతులపై 11% సుంకం, అగాధంలో రైతులు. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కింటాకు 8,110. 8% లోపు తేమ ఉంటే CCI మద్దతు ధర ఇస్తుంది. 12% మించితే కొనదు. 8 నుంచి 12% మధ్య ఒక్కొక్క శాతానికి 81 రూపాయల 10 పైసల వంతున ధరలో కోత పెడుతుంది. రైతులు అంగీకరించినప్పటికీ CCI కొనే పరిస్థితి కనుచూపు మేరలో కనిపించట్లేదు. దీంతో రైతులు గత్యంతరం లేక ప్రైవేటు వ్యాపారులకు, దళారులకు క్వింటా 4,000 నుంచి 6,000 రూపాయల లోపే అమ్ముకుంటున్నారు. మద్దతు ధర లభించినట్లయితే రైతులు కాస్త ఊరట లభించేది. కానీ ఇప్పుడు ఎకరానికి 20,000 నుంచి 30,000 వరకు నష్టపోవాల్సి వస్తుందని రైతులు లబోదిబ్బంటున్నారు.
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో ఇప్పుడు ఈ పత్తి రైతులు చూస్తే మనకు అర్థమవుతుంది. ఎకరాకి 20,000 నుంచి 30,000 నష్టపోతా ఉన్నాడు రైతు. కానీ ఈ పాలకులు మాత్రం 2.5 లక్షల కోట్లు అప్పు 18 నెలల కాలంలో చేసి రైతుకి కనీస గిట్టుబాటు ధర లేదు, ధరల స్థిరీకరణ అనేది లేదు, రైతులకి యూరియానే అందించలేదు. మళ్ళీ రైతన్నా మీకోసమని కార్యక్రమాలు మాత్రం పెట్టి ఏదో రైతులను ఉద్ధరిస్తున్నట్టుగా ఈ కూటమి పాలకులు మాత్రం పబ్లిసిటీ స్టంట్స్ చేస్తూ ఉన్నారు. పత్తి పరిస్థితే కాదు, అన్ని రకాల పరిస్థితి ఇలా ఉందంటానికి ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఆర్టికల్ అయితే, ఇది ఈనాడులో. కల్లాలలో ధాన్యం, కళ్ళల్లో దైన్యం, తేమ పేరుతో బస్తాకు 4 నుంచి 8 కిలోల కోత. అదేవిధంగా ధర తరలింపుపై రైతులే మిల్లర్లతో మాట్లాడుకోవాల్సినటువంటి స్థితి. మోందా తుఫాను దెబ్బకి వరి నేలవాలింది, కోత ఖర్చులు 3 రెట్లు పెరిగాయి. నూర్పిడి చేసిన ధాన్యం విక్రయిద్దామంటే తేమ సాగుతో కొనుగోలుదారుల్లో కోత పెడుతున్నారు. కొనుగోలుదారుల ధరలో ఇంత జరుగుతున్న రైతు సేవా కేంద్రాలు ప్రేక్షక పాత్ర వహిస్తున్నాయి. ఈ రైతు సేవా కేంద్రాలు అనేది రైతు భరోసా కేంద్రాలు. ఆ రైతు భరోసా కేంద్రాలని వీళ్ళు పేరు మార్చారు ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు. కానీ దాన్ని కూడా ప్రభుత్వం నిర్వీర్యం చేసేస్తుంది, పట్టించుకోవట్లేదు అనేది ఇక్కడ క్లియర్గా కనపడతా ఉంది. అంతకుముందు అదే రైతు భరోసా కేంద్రం ఆధ్వర్యంలో రైతన్నను చేయి పట్టి నడిపించేటటువంటి కార్యక్రమం, ఏ పంట వేయాలి, ఏ ఎరువులు వాడాలి, ఏ పురుగు మందులు వాడాలి, ఆ పంటకి గిట్టుబాటు ధర కల్పిస్తూ అక్కడే రైతు భరోసా కేంద్రం ఆధ్వర్యంలో కొని ఏదైతే రైతులను ఆదుకునేటటువంటి పరిస్థితి నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉంటే నేడు ఎంత దయనీయమైన పరిస్థితి ఉందో ఒకరు రాశారు. 75 కిలోల ధాన్యం బస్తాకు మద్దతు ధర ప్రకారం 1777 రూపాయలు దక్కాల్సి ఉంటే రైతుకు సగటున 1450 రూపాయలు మాత్రమే వస్తుంది. అంటే ధాన్యానికి గిట్టుబాటు ధర లేదు, పత్తికి గిట్టుబాటు ధర లేదు, ఏదైతే పొగాకుకి గిట్టుబాటు ధర లేదు, మిర్చికి గిట్టుబాటు ధర లేదు, అరటికి గిట్టుబాటు ధర లేదు, చీనీ రైతులకి గిట్టుబాటు ధర లేదు, మామిడి రైతుకి గిట్టుబాటు ధర లేదు, ఏ ఒక్క పంటకి గిట్టుబాటు ధర లేదు. మళ్ళీ రైతన్నా మీకోసం, దేనికి గిట్టుబాటు ధర లేకుండా ఉండడం కోసమా రైతన్నా మీకోసం అని కార్యక్రమాలు చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. కోత ఖర్చులు తడిసి మోపెడు, అందని బ్యాంకు గ్యారంటీలు, ఎకరం వరి కోతకు సుమారు 10,000 మేర హెచ్చించాల్సి వస్తుంది. సంచుల కొరత ఉంది, ధాన్యం కొనరు, ధాన్యానికి సంబంధించినటువంటి గోతాలు ఇవ్వలేరు. ఎందుకయ్యా ఇంకా మీరు పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఏ గుడ్డిగాడికి పళ్ళు తోమటానికి మీకు ఈ ముఖ్యమంత్రి పదవులు, మంత్రి పదవులు? ఆ తెనాల్లోనే ఉంటాడు నాదెండ్ల మనోహర్, తెనాలికి ఎమ్మెల్యే, ఆయనే ఏదైతే ధాన్యం కొనుగోలుకు సంబంధించి రోజు స్టేట్మెంట్లు ఇమ్మంటే మామూలు అదిరిపోతాయి స్టేట్మెంట్లు. ఇక్కడ మాత్రం రైతు దగ్గర కొనే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో ఎంత దయనీయ పరిస్థితి ఉందో సిగ్గు విడిచి ఆ రెండు పత్రికలు కూడా రాయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినడానికి అది నిదర్శనం. నిన్న రాజ్యాంగ దినోత్సవం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం ఏదైతే ఆ భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి దినోత్సవంగా నవంబర్ 26 జరుపుకుంటాం. ఆ భారత రాజ్యాంగ దినోత్సవం రోజున నిన్న పిల్లలకు సంబంధించి 175 నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక పిల్లవాడిని సెలెక్ట్ చేసి, ఒక బాలికనో బాలునో సెలెక్ట్ చేసి మాక్ అసెంబ్లీ అని నిన్న నిర్వహించారు. ఆ మాక్ అసెంబ్లీ నిజంగా పిల్లలు చాలా బ్రహ్మాండంగా నిర్వహించారు. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు ఎప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఈ 18 నెలల కాలంలో ఇలా జరగలేదు. కానీ నిన్న మాత్రం మాక్ అసెంబ్లీ అద్భుతంగా జరిగింది. ఆ పిల్లల్ని చూసైనా ఇప్పుడున్నటువంటి అధికార కూటమిలో ఉన్నటువంటి ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే నిన్న జరిగినప్పుడు ఇక్కడ కూడా రాజకీయాలు గంటన్నర పాటు ఇక్కడ అసెంబ్లీ జరిగితే మాక్ అసెంబ్లీ ఇంకొక 2.5 గంటల పాటు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కొడుకు అయ్యన్న పాత్రుడి ముగ్గురు స్పీకరు, వీళ్ళ పురాణం ఎక్కువ. ఇక్కడ కూడా పిల్లల ముందు కూడా రాజకీయాలు మాట్లాడి వాళ్ళ సంస్కారం ఎలాంటిదో నిరూపించుకున్నారు చంద్రబాబు, లోకేష్ అండ్ అయ్యన్న పాత్రుడు. ఇక్కడ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు కూటమి ప్రభుత్వం అసెంబ్లీ ఆవరణలో బుధవారం స్టూడెంట్ అసెంబ్లీ నిర్వహించింది. 175 నియోజకవర్గాల్లో వాళ్ళు పాల్గొన్నారు. దీంట్లో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఒకసారి మీకు చూస్తే, అంటే ఎంత సంస్కారం లేకుండా వాళ్ళు మాట్లాడతారనడానికి నిన్న అయ్యన్న పాత్రుడు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ మాట్లాడి, చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ఈయనంట చాలా అద్భుతంగా పరిపాలించేశాడంట, ఈయన అసెంబ్లీని చాలా బ్రహ్మాండంగా గౌరవించేవాడంట, అసెంబ్లీని ఎలా నిర్వహించాలి నీకు తెలుసంట. ఏంటండి మీకు తెలిసిన అసెంబ్లీ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి 67 మంది శాసనసభ్యుల్లో 23 మందిని తీసుకొని నలుగురు మంత్రి పదవులు ఇచ్చి ఆడ కూర్చోబెట్టి అసెంబ్లీని భ్రష్టు పట్టించారు. మీరు అసెంబ్లీ అనే దానికి విలువ లేకుండా చేశారు. అదొక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలాగా తయారు చేశారు. చూడలేదా మనం 2014 నుంచి 19 దాకా? అదే అసెంబ్లీలో పాతేస్తానా డాష్ అని బోండావమా అన్న మాటల నుంచి రోజా గారి మీద మీరు మాట్లాడిన మాటలు కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడిన మాటలు కావచ్చు, ఇవన్నీ మర్చిపోయారా ప్రజలు? సో మీరు అసెంబ్లీని నిర్వహించారా? అసెంబ్లీని మీరు నిర్వహించాల, ఒక పార్టీ కార్యాలయంగా దాన్ని నడిపారు మీరు. అలానే లోకేష్ యువగళం పాదయాత్ర సమయంలో రాజ్యాంగ పుస్తకం పట్టుకొని తిరిగాడంట. నువ్వు రాజ్యాంగం పట్టుకొని తిరగల, రెడ్ బుక్ పట్టుకొని తిరిగావు. ఆ రెడ్ బుక్ అనేటటువంటి పిచ్చి కుక్కని ఎవరి మీద పడితే వాళ్ళ మీద వదులుతా ఉన్నావు. తెలుగుదేశం వాళ్ళు కూడా దానికి బలవుతున్నారు. మీకు అసలు మీకు రాజ్యాంగ దినోత్సవం కాదు మీరు జరుపుతుంది, రెడ్ బుక్ దినోత్సవం జరిపారన్న. ఈ రాష్ట్రంలో 18 నెలల కాలంగా అరాచకం జరుగుతూ ఉంది, దారుణాలు, దమన కాండ జరుగుతూ ఉంది. సో ఇలాంటిది మీరు నడుపుతా నిన్న పిల్లల ముందు మళ్ళీ అబద్ధాలు, ఏదో గాజులు తొడుక్కున్నావు, చీర కట్టుకున్నావు అన్న పదాలను తీసేయాలంట. అట్లానే సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారి చేత సోషల్ మీడియాని కట్టడి చేయాలి. ముందు మీ 7 రూపాయలు ఎల్లో పే బ్యాచ్ కంట్రోల్ చేయాలి కదా. 7 రూపాయల ఎల్లో పే బ్యాచ్ని పెట్టి ఒక్కొక్క పోస్ట్కి 7 రూపాయలు వాళ్ళకి పంపిస్తా, ఐటీడీపీ అనేటటువంటి ఒక ఉగ్రవాద సంస్థను మీరు నడుపుతూ మళ్ళీ సోషల్ మీడియాను మీరు కట్టడి చేయాలని చెప్పి ఎట్టా మీరు నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈయన అయ్యన్న పాత్రుడు గారు ఉద్యోగం చేయని ఉద్యోగికి జీతం ఎవరని, అదేవిధంగా చట్టసభలకు రాని ఎమ్మెల్యేలు జీతం ఎలా తీసుకుంటారని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు గారు 2.5 సంవత్సరాలు అసెంబ్లీకి రాలా, జీతం ఎలా తీసుకున్నారు? ముందు ఆ జీతం వెనక్కి ఇవ్వమనండి, ముందు ఆ జీతాన్ని వెనక్కి ఇవ్వమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోవట్లా, అప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు కూడా తీసుకోవట్లా. మాకు అసెంబ్లీలో పిల్లలు బాగా చేశారని చెబుతూ మాకంటే మీరే అద్భుతంగా సభ నడిపారని ప్రశ్నించారు. ఇది మాత్రం నిజం. మీకంటే నిన్న పిల్లలు చాలా బాగా అసెంబ్లీ నిర్వహించారు. మీకు అసెంబ్లీ నిర్వహించే చేతగాట్ల, మీ పార్టీ ఆఫీసుల్లాగా దాన్ని తయారు చేశారు. ఇది ఒక్క మాట అయితే అయ్యన్న పాత్రుడు గారు నిజం ఒప్పుకున్నారు. ఈరోజు ప్రధానంగా చూస్తే నాడు రోడ్లన్నీ గుంతలు, ప్రశ్నిస్తే కేసులు, గత ప్రభుత్వం అంటే గుర్తొచ్చేవి ఇవే, ఏపీకి వైసీపీ మిగిల్చింది అప్పులే, 2029లో జగన్ అధికారంలోకి రాడు, 15 ఏళ్ళు కూటమికి అండగా ఉండండి, యువతకి డిప్యూటీ సీఎం పిలుపు. కనీసం సిగ్గన్నా ఉండాలి పవన్ కళ్యాణ్ గారు, మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, కనీసం సిగ్గన్నా ఉండాలి కొంచెమన్నా. మీకు దేవుడు సిగ్గు పెట్టలా. ఏమంటే మేము గుంతలు ఉన్నాయని చెప్పి మా ప్రభుత్వంలో ప్రశ్నిస్తే కేసులు పెట్టామా? మరి అలాంటి కేసులు పెట్టాలంటే మీ మీద ఎందుకు పెట్టలేదు మేము కేసులు? మీరు చెప్పులు తీసుకుందంతా నా డాషుల్లారా, పేకలు బిసికి చంపేస్తా నా డాషుల్లారా, ఒక్కొక్క ఎమ్మెల్యే నా డాషుల్ని ఏంటి పాతరేస్తా, మోకాల మీద కూర్చోబెడతా, హాకీ స్టిక్కులతో తన్నండి, ఇష్టం వచ్చినట్టుగా ఏదైతే మీరు బైక్ సైలెన్సర్లు బీకి రోడ్ల మీద వీర విహారం చేయండి, ఒక్కొక్క వైసీపీ నా ఎమ్మెల్యేలని ఏదో తోలు తీస్తా. ఈ కదా నువ్వు మాట్లాడింది, నీ మీద పెట్టాము కేసులు. సిగ్గు శరం కొంచెమన్నా ఉండాలి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటానికి. గుంతలు అని ప్రశ్నిస్తే మేము కేసులు పెట్టామా? ఇప్పుడు కదా గుంతలు ఉన్నాయి, ముందు ఆ గుంతలు వేయండి. గుంతలు వేయటం చేత కాదు, ఇప్పుడు గుంతలల్లో లోయలు అయినాయి. మీరు అధికారంలో రాగానే గుంతలల్లో పెద్ద పెద్ద లోయలు అయినాయి. ఆ గుంతలు లేవు ఇప్పుడు రోడ్ల మీద. హెరిటేజ్ పాలు పోస్తే మళ్ళీ పాలు ఎత్తుకోవచ్చు అని ఒక ఆమె చెప్పింది, ఒక కమిడియన్. మొత్తం మొత్తం కమిడియన్ అయింది అది చెప్పి. ఏది గుంతలు ఆంధ్రప్రదేశ్లో అంతా గుంతలు లేకుండా రోడ్లు ఉన్నాయంట, ఆ రోడ్ల మీద అంటే హెరిటేజ్ పాలు పోసి మళ్ళీ పాలు ఎత్తుకోవచ్చు అంట. ఎత్తుకెళ్ళండి ఒకసారి, ఎత్తుకొని తీసుకొని అయ్యే తాగండి. ఇప్పుడు పెద్ద పెద్ద లోయలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే అసలు మొత్తం నరకంగా ఉంది ప్రయాణం. మళ్ళీ దాని మీద మీరు సమాధానం దాటవేస్తూ ఏదో మేము కేసులు పెట్టామనేటటువంటి అబద్ధ ప్రచారం, మేము అప్పులు మిగిల్చామా? మేము జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నా, 2 సంవత్సరాలు కోవిడ్తో ఇబ్బంది పడ్డా, రాష్ట్ర ఆదాయం ప్రపంచంలోనే మొత్తం ఆర్థికంగా అందరూ ఇబ్బంది పడ్డా, అలాంటి పరిస్థితుల్లో కూడా మేము చేసినటువంటి అప్పు 5 సంవత్సరాల్లో కేవలం 3,32,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అప్పు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో చేసిన అప్పు 2.5 లక్షల కోట్లు. 18 నెలల కాలం అంటే సంవత్సరంన్నరలో 2.5 లక్షల కోట్లు అప్పులు చేశారు. ఏం చేశారు మీరు అప్పులు చేసి? ఒక్క మెడికల్ కాలేజ్ కట్టడం చేత కాదు, పిల్లలకు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వటం చేత కాదు, రైతు గిట్టుబాటు ధర ఇవ్వటం చేత కాదు. ఓ సొల్లు కబుర్లు చెప్పంటే హైదరాబాద్ టు స్పెషల్ ఫ్లైట్లో వస్తావు, పొద్దున్నే మాదాపూర్లో బయలుదేరి గన్నవరంలో దిగుతావు, మళ్ళీ అక్కడి నుంచి నీకోసం స్పెషల్ హెలికాప్టర్ రెడీగా ఉంటుంది. సొల్లు కబుర్లు చెప్పంటే చెబుతూ ఉంటావు. మేము అప్పులు మిగిల్చామా? రా డిబేట్కి రా, మాట్లాడదాం. ఎవడు అప్పులు తీర్చాడు? ఊరకు అబద్ధాలు. 15 ఏళ్ళు కూటమికి అండగా ఉండండి. ఎందుకు తీసుకెళ్ళి తెలుగుదేశంలో విలీనం చేయి, మొత్తం జనసేన పేడ విరగడైద్ది కదా. మీ అభిమానులు కూడా పాపం ఎందుకు ఈ పేడ అనుకుంటున్నారు కాబట్టి అదంతా పూర్తిగా పోయిద్ది. ఆ కొబ్బరి రైతుల సమస్యపై విస్పష్ట హామీ. ఏం హామీ ఇచ్చావు? ఒక్కటంటే ఒక్క పంట గిట్టుబాటు ధర లేదు. ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం కాదు. వైసీపీకి అనుకూలంగా ఉన్న కొన్ని పత్రికలు కూటమి ప్రభుత్వం 16 నెలల కాలంలో ఏం చేసిందని ప్రశ్నిస్తున్నాయని, గత ప్రభుత్వంలాగా దోచుకోవడం లేదని మాత్రం తాను చెప్పగలనన్నారు. ఇప్పుడు నువ్వు ఈ 18 నెలల కాలంలో సంపాదించినటువంటి ఆస్తుల మీద సిబిఐ ఎంక్వైరీకి సిద్ధమా పవన్ కళ్యాణ్ గారు? వారానికి వచ్చి ప్రాపర్టీ కొంటున్నారు మీరు హైదరాబాద్లో. ఏ విధంగా మీరు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? ఏ సినిమా తీస్తే వచ్చినాయి? వందల కోట్లు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? వీటి మీద మీరు సిబిఐ ఎంక్వైరీకి సిద్ధమా? ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇస్తున్నా అంట. ఇప్పటికీ ఈ నెల ఎండింగ్ వస్తుంది, అయినప్పటికీ జీతాలు అందులో అనేక డిపార్ట్మెంట్లకి. ఏంది మీరు ఇచ్చింది? ఊరికి స్టేట్మెంట్లు మాత్రం ఇస్తారు. 2029లో మీరు రారు, అలాంటి ఆశలు పెట్టుకోకుండా అది జరగదని వైసీపీ నేతలు ఉద్దేశించి వ్యాఖ్యానించారు. 2019లో కూడా ఇదే మాట్లాడావు. నా మాట శాసనం, ఆ శాసనం చేస్తున్నా నేను చూడండి, ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీ తాకనివ్వను అన్నావు. నువ్వు 2 చోట్ల గాజువాక భీమవరంలో నువ్వే గెలవాల. నీ జీవితంలో ఈవీఎం లేకపోతే నువ్వు ఎమ్మెల్యే కాలేవు. 3 పార్టీలు కలిపి పోటీ చేసినా ఈవీఎం అనేది లేకపోతే మధ్యలో నువ్వు ఎమ్మెల్యే కాలేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే జనాల్ని మధ్యలో ఈవీఎంని పెట్టి ఏదో అడ్డుకున్నామని అనే ఆనందంతో ఉన్నామేమో, రాసి పెట్టుకో. 2014లో మేము ఓడిపోయాం, 19లో గెలిచాం, 24లో ఓడిపోయాం, 29లో గెలుస్తాం, సింగిల్గానే గెలుస్తాం. నీలాగా వాళ్ళు ఈ భుజం మీద చేసి ఈ భుజం మీద చేసి లేపితే తప్ప ఎమ్మెల్యే అవ్వలేని స్థితిలో మేము లేవు. ఖచ్చితంగా 2029 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే. నీకు దమ్ముంటే ఆపుకో పవన్ కళ్యాణ్ అని చెప్పి క్లియర్గా చెప్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని అధికారంలో ఉంచాలని 15 ఏళ్ళ పాటు ఉంచాలని కోరాడంట. ఏం చేస్తారు 15 ఏళ్ళ పాటు ఉంచితే? ఇప్పుడు 18 నెలల కాలంలో దోచుకుని దాల్లా. రోడ్లు ప్రైవేట్ పరం, ఏదైతే ఫైబర్ నెట్ ప్రైవేట్ పరం, సాగునీటి ప్రాజెక్టులు ప్రైవేట్ పరం, రిషికొండ ప్రైవేట్ పరం, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం. ఇప్పుడు రోడ్ల మీద టోల్ ఛార్జీలు బాదుడే బాదుడు, విద్యుత్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర ధరలు పెంచారు. ఒక్క రైతుకు ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. ఈ 18 నెలలను అల్లకల్లోలం చేసి రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించావు. ఇంకా మళ్ళీ నువ్వు 15 ఏళ్ళు కావాలంట. ఎందుకు ఈ రాష్ట్రాన్ని పార్టీలు పార్టీలకు ఇప్పుడు అమ్మకానికి పెట్టింది చాలేదా? పార్టీలు పార్టీలుగా అమ్మకానికి పెట్టింది చాలా, ఇంకా కావాలా నీకు 15 ఏళ్ళ అధికారం? ఇదండి పవన్ కళ్యాణ్ తీరు.